హాయ్ అండి, ఇది చూడండి ఫుల్ కోడి మొత్తం అంతా క్లీన్ చేసి ఇచ్చేసారు. దీన్ని సాల్ట్ వాటర్లో పెట్టేసి ఒక వన్ అవర్ వదిలేస్తాను. ఇప్పుడు మీకు ఏమర్థమైంది? Tandoori chicken full కోడితో మొత్తం కోడి కోడి తందూరి చికెన్ చేసేద్దాం. ఉప్పునీటి స్విమ్మింగ్ పూల్లోంచి ఇప్పుడే దీన్ని బయటికి తీసాను. ఒక వన్ అవర్ వరకు నారి నానింది ఉప్పు నీళ్ళల్లోని. దీనికి ఉప్పు, పసుపు, కారం చల్లేసాను. అలాగే కాస్త నిమ్మకాయ నిమ్మకాయ కూడా పిండేసి దీనికి చక్కగా పట్టించేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే దీన్ని ఇలా వదిలేస్తాను. తర్వాత వేరే మసాలాలు పట్టిద్దామండి. మనకి ఇప్పుడు తందూరికి కోడి సిద్ధమవుతుందండి. ఇప్పుడు మంచి పల్చటి బట్టలో వే పెరుగును వేసేసి వాటర్ అంతా పోయే వరకు ఉంచి ఆ పెరుగులో అల్లం వెల్లుల్లి, కారం, పసుపు. ఈ కారానికి ఒక స్పెషాలిటీ ఉందండి. మా ఫ్రెండ్ గుంటూరులో రోకళ్ళతో పట్టిస్తారు కదండి కారం, ఆ కారం అనమాట. అలాగే పసుపు కూడా దానిలోనే. ఇక మనకి కలర్స్ కలుపుతారు అలాంటి ఇది ఏమి ఉండదు. తను ఇచ్చింది మొన్న వెళ్ళినప్పుడు. ఆ ఉప్పు, కారం, పసుపు, అలాగే జీలకర్ర, ధనియాల పొడి, చికెన్ మసాలా పొడి, ఒక నిమ్మకాయ, కొంచెం ఆయిల్ వేసానండి. ఇదంతా ఇలా చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనకి కోడికి పట్టించేసేయాలన్నమాట. చూసారా ఎలా పట్టించుకుంటుందో పాపం. కోసి కారం పెడతారంటారు, ఇదేనేమోనండి. ఉదయం అంతా చంటి పిల్లాడికి నలుగు పెట్టినట్టు పెట్టానండి. చెయ్యి ఉదయం నుంచి మండుతుంది. ఒక ఫోర్ అవర్స్ పట్టింది. అలాగా మ్యారినేషన్ చేసి పెట్టేశాను. ఇప్పుడు ఇలా సిమ్లో పెట్టాను అనమాట. చూడండి, పట్టలేదు ఇది కూడాని. రెండు కాళ్ళు కట్టేసి దీన్ని ఇలా బంధించేసాను. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ తిప్పుతాను అనమాట, దీన్ని తిరిగేస్తాను. ఉదయం అలా కోడిని మ్యారినేట్ చేసి పెట్టాను కదండి, మసాలాలు అన్నీ పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడే బయటికి తీసి కాల్చడం మొదలు పెట్టాను. అమ్మో చాలా ఓపిక ఉండాలండి బాబు. ఇలా అన్నీ చేసుకొని తయారు చేసుకొని అన్నీ చేసి తిప్పుతూ తిప్పుతూ కాలుస్తూ చాలా ఓపిక ఉండాలి. ఈ తందూరి ఇప్పుడు వచ్చింది కాదండి. చిన్నప్పుడు మన ఇళ్ళల్లో కోళ్ళు పెరిగినప్పుడు అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ఇంట్లో కోడిని కోసి చక్కగా కార్జం తీసి ఉప్పు కారం అన్నీ పట్టించేసి నూనె పట్టించి అట్ల కాడ కాల్చి పొయ్యిలో నిప్పుల్లో పెట్టేవాళ్ళు. నిప్పుల్లో పెట్టించేవాళ్ళు. కాస్త పెద్ద అయ్యాక మేమే చేసుకునేవాళ్ళం. ఇప్పుడు అదే తందూరి ఇది. కానీ మొత్తానికి రెడీ అయిపోయిందండి కోడి. ఇంకా తినడమే ఆలస్యం. బాగుందండి చూడడానికి, సూపర్గా ఉంది. తందూరి చికెన్ రెడీ అండి. ఏమైనా కాస్త ఓపిక ఉండాలండి, ఓపికగా చేయాలి. టమాటా సాస్, అదిగోండి మైనీస్, తందూరి మైనీస్ కూడా. ఈ రెండిటితో రెండిటి కాంబినేషన్తో ఇది ఇప్పుడు టేస్ట్ చేసేయాలి. చాలా బాగుంది చూడడానికే, ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో. Thank you.